పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని కోరుతూ బీజేపీ ఆధ్వర్యంలో నెల్లూరులో ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. బీఆర్సీ సెంటర్లో పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, సర్దుబాట్లతో సరిపోదని, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలని పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, విడదల రమేష్ తదితరులు హాజరయ్యారు.
భారతీయ జనతా పార్టీ పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. అధికారంలో ఉన్న జగన్ సర్కార్ మాట తప్పారు, మడమ తిప్పారు. ఎన్నికల వాగ్దానంలో విద్యుత్ ఛార్జీలు పెంచబోమని మాటిచ్చి ఈ రోజు ట్రూ అప్ ఛార్జీల పేరుతో, సర్దుబాటు ఛార్జీల పేరుతో, ఇంధనం కొనుగోలు ఛార్జీల పేరుతో వినియోగదారుల మీద భారం మోపుతూ ఉన్నారు. రాష్ట్రంలో 1,91,00,000 కుటుంబాల మీద ఆర్థిక భారాన్ని జగన్ సర్కారు మోపడం జరిగింది. అయ్యా జగన్, 2014, 2019లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందని విద్యుత్ వినియోగం అధిక ధరలు కొన్నారని చెప్పి మీరు చెప్తున్నారు. 2021, 2022లో ఏ విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచావు, ఏ విధంగా ట్రూ అప్ ఛార్జీలు విధిస్తున్నావు, ఏ విధంగా సర్దుబాటు ఛార్జీలు విధించావు? 7,000 కోట్ల రూపాయల వరకు ఈరోజు ప్రజల మీద భారం పడడం జరిగింది. అధిక ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, వాటి మీద కంట్రోలింగ్ లేదు. అదే సమయంలో విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయి. ఆ యొక్క భారాన్ని ప్రజలు భరించే స్థితిలో లేరు. ఎన్నికల వాగ్దానం మాట తప్పిన నువ్వు తక్షణమే రాజీనామా చేసి ఎలక్షన్కి పోవాలని చెప్పి మేము ఈరోజు నిరసన కార్యక్రమంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నెల్లూరు నగరంలో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం ప్రజలపై మోపుతున్న విద్యుత్ ఛార్జీల భారాన్ని తగ్గించి ఇప్పటి వరకు ఏదైతే ట్రూ ఛార్జీల పేరుతో 10,000 కోట్ల రూపాయల వరకు ప్రజల నుంచి ప్రతి ఇంటికి కూడా భారం మోపిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ ట్రూ ఛార్జీలను వెంటనే వినియోగదారులైన ప్రజలకు అడ్జస్ట్ చేసి వాళ్ళకి తిరిగి బిల్లుల్లో తగ్గించే విధంగా చేయాలని చెప్పి, అడ్జస్ట్ చేసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చావు, ఏదైతే నేను ఎన్నికల్లో గెలిచానో అన్ని కూడా భారం తగ్గిస్తాను, పన్నుల భారం మోపను, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం మేలు చేస్తుందని చెప్పి హామీ ఇచ్చాడు. కానీ ఏమైంది? ఈరోజు ఆర్టీసీ ఛార్జీలు పెరిగింది. మన పెట్రోల్ మీద సర్ఛార్జీ పేరుతో గత ప్రభుత్వం కంటే కూడా ఈ ప్రభుత్వం అదనంగా ఛార్జీ మోపింది. దాంతోపాటుగా విద్యుత్ ఛార్జీలు ఏదైతే మాకు రేట్లు పెరుగుతున్నాయని ఆ భారాన్ని అంతా కూడా ప్రజల మీద వేయాలని చెప్పి ప్రభుత్వం భరించాల్సిన భారాన్ని కూడా ఈ ప్రభుత్వం ప్రజల మీద వేసింది. అదేవిధంగా మున్సిపాలిటీ పన్నులు పెంచింది. ఏ విధంగా అయినా అన్ని పన్నులు కూడా పెంచింది. ప్రత్యేకించి రైతాంగానికి ఎన్నికల్లో నువ్వేదైతే విద్యుత్ ఛార్జీల భారం ఈ రైతుల మీద పడుతుంది, ఈ రైతుల్ని ఆదుకుంటాం, ప్రత్యేకించి రొయ్య రైతులు, చేపల రైతులను ఆదుకుంటానని చెప్పి ఆ ప్రభుత్వం దాదాపుగా 1.90 నుంచి 200 రూపాయల వరకు ఇస్తున్న భారాన్ని నేను 1.5కే ప్రజలకు యూనిట్ని అందిస్తానని చెప్పి ఈరోజు దాన్ని కూడా తొంగలో దొక్కాడు. కాబట్టి వెంటనే ఈ విద్యుత్ ఛార్జీల భారాన్ని అడ్జస్ట్ చేసుకోవడమే కాకుండా రైతాంగానికి కూడా, రొయ్య రైతులు, చేపల రైతుకు కూడా నువ్వు ఏదైతే వాగ్దానం చేసావో ఆ విధంగా విద్యుత్తుని ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ, నువ్వు అన్ని పన్నులు కూడా ఏదైతే బాధుడు ఉందో దాన్ని తగ్గించుకోవాలని చెప్పి, వెంటనే ఆపుదల చేయాలని చెప్పి పన్నుల భారం నువ్వు పెంచినవన్నీ తగ్గించుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
వ్యవస్థలన్నీ కూడా ఈరోజు దెబ్బతీసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ముఖ్యంగా విద్యుత్ ఛార్జీల మీద బాధుడే బాధుడు. సామాన్యమైనటువంటి ఏదైతే పేద ప్రజలు ఉన్నారో 300 సామాన్యంగా వచ్చేటువంటి కరెంటు బిల్లు 2000 3000 వచ్చేటువంటి పరిస్థితి. అదేవిధంగా 1000 రూపాయలు ఈరోజు సహజంగా వస్తూ ఉంటే ఇప్పుడు దాదాపు 5000 6000 వచ్చేటువంటి పరిస్థితి. ఈ బిల్లులన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితి. చిన్న పరిశ్రమలు నడుపుకునేటువంటి పరిస్థితి లేదు. పూర్తిగా ఈ ప్రభుత్వం విఫలమైంది. త్వరలోనే ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా గుణపాఠం చెప్పబోతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తూ ఉన్నాం.